గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలో ముఖ్య న్యూస్ కనుక చూసుకున్నట్లయితే, సో ఎన్ని కుట్రలు చేసినా జాబ్స్ భర్తీ చేస్తామనేసి చెప్పడం జరుగుతుంది. సో ఎన్ని అవాంతరాలు వచ్చినా ఆగవు. సో గ్రూప్ 1 సహా ఏది ఆపం అనేసి చెప్పడం జరిగిందండి. సో అడ్డంకులను అధిగమిస్తాం. ఏడాదిన్నరలో 60,000 ఉద్యోగాలు ఇచ్చాం. నీటిపారుదల శాఖలో 1186 పోస్టులు భర్తీ చేయడం జరిగింది అనేసి చెప్పడం జరిగింది. కొత్తగా ఎంపికైన ఇంజనీర్లకు సీఎం రేవంత్ హితవు. సో నియామక పత్రాలు అందజేత అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ 1 పై రాజకీయ ప్రేరేపిత పిటిషన్లు అనేసి చెప్పడం జరిగింది. సో రాష్ట్రంలో 14 నెలల్లో 60,000 ఉద్యోగాల భర్తీ కల్పించాం. గ్రూప్ 1 ఉద్యోగాల నియామకాలు పూర్తయ్యాయి కానీ హైకోర్టులో కొంతమంది రాజకీయ ప్రేరేపిత పిటిషన్లు వేసి అడ్డంకులున్నారు. సో వారి వెనుక ఉన్న ఈ యొక్క రాజకీయ పార్టీల గురించి మాకు తెలుసు. కేసులను అధిగమించి త్వరలోనే గ్రూప్స్ ఉద్యోగాలు భర్తీ చేస్తాము. గత ప్రభుత్వ హయాంలో ప్రశ్నాపత్రాలను జిరాక్స్ కేంద్రాల్లో విక్రయించారు అని సీఎం రేవంత్ రెడ్డి గారు పేర్కొనడం జరిగింది. సో ఈ కార్యక్రమంలోనే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అండ్ ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి, సిఎస్ ఇక్కడ రామకృష్ణారావు అండ్ పిసిసి కార్యనిర్వహణ అధ్యక్షుడిగా జగ్గారెడ్డి తదితరులుగా పాల్గొనడం జరిగింది. సో మొత్తానికి అయితే ఎన్ని కుట్రలు చేసినటువంటి కూడా మేము జాబ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆపము, ఖచ్చితంగా నోటిఫికేషన్లు ఇస్తాము, ఇచ్చి తీరుతాము. సో ఇంకా రాబోయే నెలల్లో, సో జూన్లో ఖచ్చితంగా 30,000 ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తామనేసి ఇక్కడ ప్రభుత్వం భావిస్తుంది. జాబ్ క్యాలెండర్ ద్వారా ఏదైతే పోస్టులు ఉన్నాయో ఖచ్చితంగా అవి భర్తీ చేస్తాము, ఖచ్చితంగా నియామక పత్రాలు అందజేస్తాము, తెలంగాణలో ఉద్యోగాలకు కల్పిస్తామనేసి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ హామీ చేయడం జరిగింది. సో నీటిపారుదల శాఖల్లో 1186 పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి నియామక పత్రాలను ఈరోజు అందజేయడంలో సో ఇక్కడ ఇంజనీర్లతో సీఎం రేవంత్ హితవు చెప్పడం జరిగింది. సో ఈ గ్రూప్ 1లో ఎన్ని రాజకీయ కుట్రలైనా రానియండి, ఖచ్చితంగా మేము దీనిని ఆపము. సో దాదాపుగా 10 సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఈ యొక్క గ్రూప్ 1 నోటిఫికేషన్ను తక్షణమే మేము నిర్వహించి విద్యార్థులకు న్యాయం చేస్తామనేసి ఈరోజు చెప్పడం జరిగింది. సో గ్రూప్ 1 సంబంధించినటువంటి విషయంలో ఏదైతే గ్రూప్ 1 సంబంధించినటువంటి ఇప్పటి వరకు కూడా డజన్ల కొద్దీ హైకోర్టులో కేసులు ఉన్నాయో, సో అవి అన్నీ కూడా మేము ఖచ్చితంగా అది పరిష్కరిస్తాము, పరిష్కరించి న్యాయం చేస్తాము అని చెప్పడం జరిగింది. సో దాదాపు చూస్తాం సార్, గ్రూప్ 1లో అవకతవకలు జరిగాయనేసి డజన్ల కొద్దీ హైకోర్టులో పిటిషన్లు కూడా వేయడం జరిగింది. అదేవిధంగా ప్రిలిమినరీ స్టేజ్ నుంచి కూడా దాదాపుగా అటు జీవో నెంబర్ 29 అంశమైనా సరే, మల్టిపుల్ కేసు సంబంధించినటువంటి ఇష్యూ అయినా సరే, ఎస్సీ సంబంధించినటువంటి కేసు అయినా సరే, ఈడబ్ల్యూఎస్ కేసు అయినా సరే, సో ఇలా కేసులు దాదాపుగా చాలా కేసులు కూడా వేయడం జరిగింది. అయినా సరే ప్రభుత్వము దానిని అధిగమించి సో ప్రక్రియను ముందుకు తీసుకెళ్లాలని భావిస్తుంది. సో ఖచ్చితంగా గ్రూప్ 1 ఒక రాజకీయ ప్రేరేపిత పిటిషన్లు అనేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎన్ని కుట్రలు చేసినా కూడా జాబ్స్ అనేది భర్తీ చేస్తాము, నోటిఫికేషన్లు అనేది యథావిధిగా వస్తాయి. మీరు యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి, మా మీద నమ్మకం ఉంచండి, మా ప్రభుత్వం మీద విశ్వాసం ఉంచండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అనేది ఆగవు, ఎట్టి పరిస్థితుల్లో అయినా భర్తీ చేయాల్సిందే అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. Thank you friends, thank you one and all.